ఈరోజు మన టాపిక్ అశ్వత్థామ. అసలు ఎవరి అశ్వత్థామ? కృష్ణుడు అశ్వత్థామని ఎందుకు శపించాడు? కురుక్షేత్ర యుద్ధం మొత్తంలో అర్జునునితో పాటు సమానంగా యుద్ధం చేసే వ్యక్తులు చాలా తక్కువ మంది ఉంటారు. అందులో ఒకడే అశ్వత్థామ. అలాంటి అశ్వత్థామ అధర్మం వైపు ఎందుకు నిలబడాల్సి వచ్చింది? అశ్వత్థామకు తన నుదుటి మీద మణి ఎలా వచ్చింది? సప్త చిరంజీవుల్లో ఒకడైనటువంటి అశ్వత్థామ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మరింకెందుకు ఆలస్యం, let's start about the video. పాండవులకి కౌరవులకి గురువు అయినటువంటి ద్రోణాచార్యుడు తనకు శివునితో సమానమైన పరాక్రమం కలిగే కొడుకు పుట్టాలని ఘోరంగా తపస్సు చేస్తాడు. ఆ తపస్సుకు ఫలితంగానే అశ్వత్థామ జన్మిస్తాడు. అశ్వత్థామ తన పుట్టుకతోనే ఒక దివ్య రత్నంతో జన్మిస్తాడు. ఆ రత్నం యొక్క శక్తి ఎలాంటిదంటే అశ్వత్థామని ఆకలి దాహాల నుంచి, అలాగే ఇతరుల వ్యాధుల నుంచి, దేవతల నుంచి, అస్త్రాల నుంచి కూడా రక్షిస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ రత్నం అశ్వత్థామని అజేయుడిగా చేస్తుంది. ఆ రత్నమే అశ్వత్థామని సప్త చిరంజీవుల్లో ఒకనిగా నిలబెట్టింది. అశ్వత్థామ తండ్రైనటువంటి ద్రోణాచార్యుడు తనకు అన్ని విద్యల్లో ఆరితేరినా తను ఎప్పుడు కూడా బంగారం, ధనం మీద తనకు ఇష్టం కలగలేదు. కానీ మాటలతో పూటలు గడవన్న విషయం ద్రోణాచార్యునికి తెలియని విషయమేం కాదు. అప్పుడు ద్రోణాచార్యుడికి తన చిన్ననాటి స్నేహితుడైన ద్రుపదుడు గుర్తొచ్చాడు. తన మిత్రుడైనటువంటి ద్రుపదుడు తనకు తప్పకుండా సహాయం చేస్తాడని ద్రోణుడు అనుకున్నాడు. సరే అని చెప్పేసి తన మిత్రుడి దగ్గరకు బయలుదేరుతాడు. కానీ అక్కడ ద్రుపదుడు తను ఎవరో తనకు గుర్తులేదని అవమానం చేస్తాడు. ఆ సంఘటనను అక్కడే ఉన్నటువంటి కృపాచార్యుడు గమనించి తనను హస్తినాపురానికి తీసుకెళ్తాడు. హస్తినాపురంలోని పాండవులకు, కౌరవులకు, అలాగే తన పుత్రుడు అశ్వత్థామకు కూడా విద్యాభ్యాసాలు నేర్పిస్తాడు ద్రోణాచార్యుడు. అన్ని విద్యల్లో ఆరితేరిన తర్వాత అర్జునుడు గురువుకు గురుదక్షిణగా ఏమివ్వాలని ద్రోణాచార్యుడిని అడుగుతాడు. అప్పుడు ద్రోణాచార్యుడు తన మిత్రుడైనటువంటి ద్రుపదుని గురించి అర్జునునికి చెప్తాడు. అతనిని తన కాళ్ళ దగ్గరకు తీసుకురమ్మని అర్జునునికి కోరుతాడు. అర్జునుడు భీముడు కలిసి పాంచాల దేశపు రాజైనటువంటి ద్రుపద మహారాజును ద్రోణాచార్యుడి కాళ్ళ దగ్గరకు ఈడ్చుకొస్తారు. అది చూసినటువంటి ద్రోణాచార్యుడు చాలా సంతోషపడ్డాడు. తన కొడుకు అశ్వత్థామను పిలిపించి ఉత్తర పాంచాల దేశంకు రాజుగా పట్టాభిషేకం చేయిస్తాడు. అది చూసినటువంటి అశ్వత్థామ తన తండ్రి అయినటువంటి ద్రోణాచార్యుడు ప్రతిసారి అర్జునుడిని పొగడ్డం అశ్వత్థామకు నచ్చలేదు. రోజులు గడిచే కొద్దీ అశ్వత్థామకు అర్జునుడంటే చాలా కోపం పెరిగింది. ఆ కోపమే అశ్వత్థామను దుర్యోధనునికి దగ్గరగా చేసింది. ఆ కోపమే అశ్వత్థామను కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొనేలా కూడా చేసింది. అశ్వత్థామ కురుక్షేత్ర యుద్ధంలో భీముని కొడుకైనటువంటి ఘటోత్కచుడు చేసే మాయలను, అతని రాక్షస విభాగాన్ని చాలా వరకు అశ్వత్థామ చంపగలిగాడు. అలాగే యుద్ధంలో అర్జునుడికి చాలాసార్లు వ్యతిరేకంగా పోరాడాడు. కురుక్షేత్ర యుద్ధం పదవ రోజున భీష్ముడు పడిపోయిన తర్వాత దుర్యోధనుడు ద్రోణాచార్యుణ్ణి సేనాధిపతిని చేస్తాడు. ఈరోజు యుద్ధం ముగిసేసరికి ధర్మరాజును ఎలాగైనా సరే బంధిస్తానని దుర్యోధనునికి మాటిస్తాడు ద్రోణాచార్యుడు. కానీ అర్జునుడు తన అన్నైనటువంటి ధర్మరాజును కాపాడుతూనే ఉన్నాడు.
కానీ ఈ సమయంలో ద్రోణాచార్యుడు దాదాపు పాండవ సైన్యాన్ని అంతమందించాడు. ద్రోణాచార్యుడు రేపు కూడా ఇలాగే యుద్ధంలో విరుచుకుపడితే ఇక పాండవులు ఎవరూ ఉండరని పాండవ సైన్యం మొత్తం మాట్లాడుకుంటున్నారు. కృష్ణుడు ఆ రోజు రాత్రి పాండవులను తన గుడారానికి పిలిపించి, రేపు ఎలాగైనా సరే యుద్ధంలో ద్రోణాచార్యుని హతమార్చాలి, అది కేవలం నీ వల్లే సాధ్యమవుతుంది ధర్మరాజా అని కృష్ణుడు చెప్పాడు. మరుసటి రోజు సూర్యుడు ఉదయించాడు. కృష్ణుడు చెప్పిన ప్లాన్ ప్రకారమే దృష్టద్యుమ్నుడు ద్రోణాచార్యుని తలని నరికేశాడు. అప్పుడు వచ్చాడండి అశ్వత్థామ. తన తండ్రిని ఎంత మోసం చేశారో తెలుసుకున్నటువంటి అశ్వత్థామ ఒక్కసారిగా నారాయణాస్త్రాన్ని ప్రయోగించాడు. ఒక్క నారాయణాస్త్రం మొత్తం పాండవుల కౌరవుల కురుక్షేత్ర యుద్ధంలో ఉన్న ప్రతి ఒక్కరిని బూడిద చేసే కెపాసిటీ ఉందని కృష్ణుడు గ్రహించాడు. నారాయణాస్త్రం గురించి నారాయణునికి తెలీదా ఏమిటి? కృష్ణుడు వెంటనే పాండవ సైన్యానికి మొత్తం తన చేతిలో ఉన్నటువంటి ఆయుధాలను పాడేసి నేల మీద పడుకోమని చెప్పాడు. ఎందుకంటే నారాయణాస్త్రం చేతిలో ఆయుధం లేని వాళ్ళని, నేల మీద పడుకున్న వాళ్ళని ఏమీ చేయలేదు. ఈ విషయం కృష్ణునికి తప్ప అశ్వత్థామ కూడా తెలియదు. కానీ ఈ లోపలే అశ్వత్థామ ఒక అక్షోహిణి సైన్యాన్ని నాశనం చేయగలిగాడు. అది చూసిన అశ్వత్థామకు ఆశ్చర్యం వేసింది. ఇలా కాదని చెప్పేసి ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. అది చూసినటువంటి అర్జునుడు వరుణాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. అర్జునుడు వదిలినటువంటి వరుణాస్త్రం అనేది ఆగ్నేయాస్త్రాన్ని పూర్తిగా తగ్గించేస్తుంది. పాండవులు దుశ్శాసనుని చంపేశారు. అతి ఘోరంగా, అతి భయంకరంగా చంపేశాడు. కురుక్షేత్ర యుద్ధంలో దుశ్శాసనుడి భయంకరమైన మరణం తర్వాత అశ్వత్థామ దుర్యోధనుతో హస్తినాపుర ప్రజలు బాగుపడాలంటే నువ్వు సంధి చేసుకోవాల్సిందే అని సూచించాడు. భీమునికి దుర్యోధనునికి ఘోరంగా యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధం తర్వాత కౌరవ పక్షంలో నుంచి ప్రాణాలతో బయటపడిన వ్యక్తులు అశ్వత్థామ, కృపాచార్యుడు, కృతవర్మ. ఆ రోజే ఉదయం శల్యుడు కూడా మరణించాడు. దుర్యోధన, నీ ప్రతీకారం ఎలాగైనా తీరుస్తానని చెప్పేసి అశ్వత్థామ దుర్యోధనునికి మాటిచ్చాడు. అశ్వత్థామ, కృపాచార్యుడు, కృతవర్మ కలిసి పాండవుల శిబిరంపై దాడి చేశారు. అశ్వత్థామ ఒక తపస్సు చేసి శివుని చేత ఒక ఖడ్గాన్ని పొందాడు. అశ్వత్థామ తన తండ్రిని చంపినటువంటి దృష్టద్యుమ్నుని మేల్కొల్పి మరీ చంపాడు. అలాగే పాండవ సైన్యంలోని చాలామందిని ఆ రోజు అశ్వత్థామ చంపేశాడు. అక్కడి నుంచి ఎవరైనా పారిపోవాలని ప్రయత్నించిన వారిని కృపాచార్యుడు, కృతవర్మ నరికి చంపేశారు. అన్ని విషయాలు ముందే తెలిసినటువంటి కృష్ణ పరమాత్మ పాండవుల్ని ఆ శిబిరంలో నుంచి బయటకు తీసుకెళ్లాడు. అశ్వత్థామ పాండవులే అనుకుని తన పిల్లలందరినీ కూడా చంపేస్తాడు. పాండవులు యుద్ధం గెలిచినప్పటికీ తన కుమారులను తను కాపాడుకోలేకపోయారని చాలా బాధపడ్డారు. దుర్యోధనుడు మాత్రం భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు చేయలేని పని తన కోసం అశ్వత్థామ చేశాడని చాలా సంతోషపడి తన తుది శ్వాసను విడిచాడు. పాండవులు వారి పిల్లలను చంపినటువంటి అశ్వత్థామను చంపకుండా వదలమని అతన్ని వెతకడం మొదలుపెట్టారు. అశ్వత్థామ గంగానది ఒడ్డున వ్యాసమహర్షి ఆశ్రమంలో ఉన్నాడని తెలిసింది. పాండవులు ఇంకా బతికే ఉన్నారు అని తెలుసుకున్నటువంటి అశ్వత్థామ వెంటనే బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. అది చూసినటువంటి అర్జునుడు కూడా బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు.
ఒక్క బ్రహ్మాస్త్రమే ప్రపంచాన్ని నాశనం చేస్తుంది, అలాంటిది రెండు బ్రహ్మాస్త్రాలు అయితే ఈ ప్రపంచం మొత్తం నాశనం అవుతుంది అని వ్యాస మహర్షి అడ్డుకున్నాడు. బ్రహ్మాస్త్రం ఒక్కసారి ఎక్కుపెడితే తప్పకుండా వదలాల్సిందే, లేదంటే అది ఎవరైతే ఎక్కుపెట్టారో వారి తలను ముక్కలుగా చేస్తుంది. అయినా సరే అర్జునుడు దాన్ని ఉపసంహరించుకుంటాడు. అర్జునుడిని నిజాయితీని మెచ్చి అలాగే లోక కళ్యాణం కోసం తను తప్పించిన విధానాన్ని చూసి బ్రహ్మాస్త్రం కూడా లొంగిపోయింది. కానీ అశ్వత్థామ దాన్ని ఎలా ఉపసంహరించుకోవాలో తనకు తెలియక ఎలాగైనా సరే పాండవుల వంశాన్ని నాశనం చేయాలి అనే కోరిక ఎక్కువగా ఉన్నటువంటి అశ్వత్థామ ఆ బ్రహ్మాస్త్రాన్ని ఉత్తర గర్భం వైపు వదిలాడు. అది చూసినటువంటి కృష్ణ పరమాత్మ వెంటనే, అశ్వత్థామ, నువ్వు పాండవుల మీద కోపంతో ఈరోజు నువ్వు చేసిన ఈ దుస్సాహసానికి నేను విధించే శిక్ష కలియుగం ముగిసేంత వరకు ఇలాగే చీము రక్తం కారుకుంటా ఆకలితో అలమటించుకుంటూ అడవుల్లోనే తిరుగుతూ మరణం కోసం కేకలు వేస్తూ ఉంటావని కృష్ణుడు అశ్వత్థామని శపించాడు. ఇక మనకు లాస్ట్ ఒకే ఒక క్వశ్చన్, అశ్వత్థామ ఇంకా నిజంగా బతికే ఉన్నాడా? నాకు తెలిసిన జ్ఞానం ప్రకారం అశ్వత్థామ కలియుగం అంతంన కలికికి సహాయపడతాడని తెలుసు. అశ్వత్థామ సప్త చిరంజీవుల్లో ఒకరు కాబట్టి ఇంకా తప్పకుండా బతికే ఉంటాడు. కానీ చాలామంది ఉత్తర భారతదేశంలో అశ్వత్థామ కనపడ్డాడని, అలాగే పృథ్వీరాజ్ చౌహాన్ రాజు కూడా తను రాసుకున్నటువంటి బుక్లో అశ్వత్థామను తను కలిశాడని చెప్పాడు. దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో మెన్షన్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోస్ ఏం చేద్దామనేది కూడా మెన్షన్ చేయండి. నా వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.